ఈరోజు మా పాపది కొలిపాక వర్షిని బర్త్డే సందర్భంగా గ్రామ పంచాయతీలో పనిచేసే సిబ్బందికి వర్షాకాలంలో చాలా ఇబ్బందులు పడుతుందని చెప్పేసి బర్త్డే సందర్భంగా వాళ్ళ గొడుగులు పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యంగా మా పిల్లలు ప్రతి బర్త్డే కూడా సోషల్ యాక్టివిటీ చేయడం చాలా ఇష్టం. అందులో భాగంగా ఈరోజు గ్రామ పంచాయతీ సిబ్బంది వర్షాలకు ఇబ్బంది పడుతుందని చెప్పేసి గొడుగులు పంపిణీ చేయడం జరిగింది. సరిపోతుంది.
అంటే ప్రతి ఏడు ఇలాంటి కార్యక్రమాలు.
సరే, ప్రతి పుట్టినరోజు నాడు నాకు ఒక అలవాటు, ఫస్ట్ పిల్లలతోటి అనాథలకు కానీ యాచకులకు కానీ వాళ్ళకి భోజన కార్యక్రమాలు కానీ బట్టల పంపిణీ కానీ, గతంలో కూడా గ్రామ పంచాయతీ సిబ్బందికి చీరలు పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళకి ఏంటంటే మా పిల్లలకు ఫస్ట్ కూడా నేర్పుతున్నాం. ప్రతి బర్త్డే రోజు ఒక చెట్టు పంపిణీ కానీ, ఒక నిరుపేద విద్యార్థులకు మనకు తోచిన విధంగా చదువుకునేడానికి ఆర్థిక సాయం కానీ, లేకపోతే బుక్స్ కానీ, ఒక సంవత్సరం ఫీజు కానీ కట్టడం, అలాగే పేదవాళ్ళకు సాయం చేయడం, అలాంటి కార్యక్రమం చేస్తూ ఈ ఫస్ట్ ఖచ్చితంగా గుడి వేసి ఈ కార్యక్రమాన్ని నేర్పిస్తుంటాను. చాలామంది ఏంటంటే బర్త్డే సందర్భంగా పార్టీలు చేసుకొని ఎంజాయ్ చేస్తుంటారు. అలాంటి కాకుండా మనం పుట్టినందుకు భగవంతుడు మనకు మానవ జన్మనిచ్చినందుకు ప్రతి ఒక్క బర్త్డే సందర్భంగా ప్రతి ఒక్క బర్త్డేకు మనకు తోచిన విధంగా ఏదో ఒక సాయం చేయాలనే ఉద్దేశంతో పిల్లల ప్రతి బర్త్డేకు ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమం చేయడం జరుగుతుంది. అయితే చాలామంది బర్త్డే వచ్చిందంటే ఎంజాయ్ చేయడానికి ఇబ్బంది పడుతుంటారు. అలా కాకుండా రోడ్ల మీద యాచకులకు వాళ్ళకు దుప్పట్ల పంపిణీ కానీ, లేకపోతే ఆకలితో ఉన్న వారికి ఇంత భోజన పదార్థాలు కానీ, గ్రామ పంచాయతీ సిబ్బంది ఒక గ్రామం పరిశుభ్రంగా ఉండాలంటే మొట్టమొదలు గ్రామ పంచాయతీ సిబ్బంది. ఎండాకాలం కానీ వర్షాకాలం కానివ్వండి చలికాలం కానివ్వండి ఏ వాతావరణం అయినా పర్లేదు, వాళ్ళు పొద్దుగాల 4 గంటల నుండి లేచి 5 గంటలు లేచి ఊరు మొత్తం శుద్ధి చేస్తారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబాన్ని వదిలిపెట్టి ఫస్ట్ గ్రామ అభివృద్ధి కోసం గ్రామం శుద్ధిగా ఉండడం కోసం చేస్తూ ఉంటారు. చాలామంది ఏంటంటే బర్త్డే వచ్చిందంటే పబ్లో కొన్ని షికార్లు ఎంజాయ్ అలవాటు చేస్తుంటాయి. మనం ఏంటంటే ఇప్పటి నుండే పిల్లలకు ఇలాంటి కార్యక్రమాలు పేద విద్యార్థులకు కానీ యాచకులకు కానీ ఆకలితో ఉన్న వారికి కానీ ఇలాంటివి పిల్లలకు ఇప్పటి నుండే నేర్పిస్తే రేపు రాబోయే ఫ్యూచర్లో సమాజంలో ఒక మంచి అలవాటు వస్తుందని చెప్పేసి ఇలాంటి కార్యక్రమాలు చిన్న చిన్న విధంగా నేను తోచిన విధంగా.